చంద్రబాబు నాయుడు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాను అని ఓటర్ని నమ్మించి చేశాడు. కానీ అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ని నడిపిస్తున్నాడు.
అంటే చాలా రోజులు అయింది కదా, ఇంకా ఏం పథకాలు కూడా సంక్షేమ పథకాలు ఏమీ ఇంకా ఇవ్వలేదని జనాలు మండిపడుతున్నారు.
ఎందుకు ఏమి ఎందుకు ఇవ్వలేదు?
ఇంకా స్టార్ట్ అసలు ఇస్తానని చెప్పారు, అసలు ఏమి ఇంకా ఇవ్వలేదని అంటున్నారు.
స్టార్ట్ చేశాడు, పెన్షన్ స్టార్ట్ చేశాడు. 3000 పెన్షన్ ఒకేసారి 4000 చేశాడు.
పెన్షన్ ఒకటే కనిపిస్తుంది. మిగతా ఏం చేయట్లేదు.
మిగతా కూడా చేస్తారు, కొంచెం టైం పడుతుంది. అయితే ఒక సంవత్సరంలో చేస్తానన్నాడు. ఇంకా ఒక జూన్ నెలలో రేపొద్దున అమ్మఒడి పథకం కానీ, ఆ తర్వాత తల్లికి ఇంకోటి ఏంటిది, తల్లికి వందనం కానీ, ఇంకోటి కాలేజీకి ఇస్తారు కదా ఫీజు రియంబర్స్మెంట్ కానీ జూన్ లో స్టార్ట్ చేస్తాను అంటున్నాడు.
అంటే జగన్ పరిపాలన బాగున్నది, గడప గడపకి అన్ని అందించారని అంటున్నారు.
జగన్ పరిపాలన బాగుందంటే ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అది ఒకటే బాగుంది జనాలకి. అభివృద్ధి అయితే అక్కర్లేదు, అదే అర్థం కావట్లేదు జనాలు. మెయిన్ నాకు కావాల్సింది అభివృద్ధి కావాలి. రోడ్లు వేసాడా జగన్ పాలనలో? ఒక రోడ్డు అని వేసాడా? రోడ్లు వేసాడు, బియ్యం పెట్టుకున్నాడు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో ప్రతి ఊరికి రోడ్డు వేసాడు. ఏమో అక్కడక్కడ అన్నా ప్రతి ఊరికి మన ఇక్కడ మన హైదరాబాద్ నుంచి ఇక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ ప్రతి ఊరికి రోడ్డు వేసాడు.
ఈ పవన్ కళ్యాణ్ పాలన ఎలాగనిపిస్తుంది?
చాలా బాగుంది, పాలన చాలా బాగుంది.
సో సీఎం అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారా ముందు ముందు?
ప్రతి ఉంది, సీఎం అయితే ఛాన్స్ అయితే ఉంది పవన్ కళ్యాణ్.
అంటే
పవన్ కళ్యాణ్ ఉంది, అలాగని lokesh కూడా ఉంది. అది ఎవరు ఇస్తారనేది చెప్పండి.
కొంతమంది ఏమంటున్నారంటే దూకుడు ఎక్కువ పవన్ కళ్యాణ్ కి, అది తగ్గించుకోవాలని అంటున్నారు.
ఓకే, అదైతే కరెక్ట్. ఇప్పుడు అంటే అది ఆయనకి ఏంటంటే
అంటే సొంత నిర్ణయం తీసుకుంటున్నారు ఎక్కువగా అని అంటున్నారు.
ఆ విషయంలో కొంచెం పవన్ కళ్యాణ్ గారికి కొంచెం ఉంది, కానీ చేసే సత్తా కూడా ఆయన దగ్గర ఉంది సీఎం చేసే.